చూసుకుంటాను అని చెప్పాను కదా, రాజు ఇప్పుడు ఇష్టపడడం లేదని చెప్పి నేను ఇలా ఉండలేను కదా, ఖచ్చితంగా రాజుని నేను సొంతం చేసుకుంటాను, పెళ్ళి జరగనివ్వండి, ఆ తర్వాత సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి యామిని ఎక్కడికక్కడ వాళ్ళకి ధైర్యం కోల్పోకుండా, అంటే వాళ్ళకి ధైర్యం అని కాదు, పెళ్ళి ఆపకుండా ముందుకు వెళ్ళడం కోసం ఇంకా కావ్య అలా యామిని చెప్తూనే ఉంటుంది. ఇంకా అలా చెప్పిన తర్వాత బావా పెళ్లి బట్టలు తీసుకోవడానికి వెళ్దాం పద బావా అని చెప్పనేసరికి పద అని ఇంకా యామిని తల్లిదండ్రులు రమ్మంటే తల్లి మాత్రమే వస్తుంది, తండ్రి మాత్రం రానని చెప్తాడు. రండి మీరు అని చెప్పను కానీ బ్రతిమాలి మరీ తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా వాళ్ళు వెళ్ళిన షాపింగ్ మాల్ పక్కనే ఒక టెంపుల్ ఉంటుంది. ఇంకా షాపింగ్ మాల్ దగ్గరికి వెళ్ళడంతో డాడీ మీరు బావని తీసుకెళ్ళి బావకు కావాల్సిన బట్టలన్నీ మీరు తీసుకోండి, మమ్మీ నేను నాకు కావాల్సిన బట్టలన్నీ తీసుకుంటాము అని చెప్పి వీళ్ళు అటు వాళ్ళు ఇటు వెళ్తారు. రాజును పట్టించుకోడు. రాజు కూడా ఏదో ఆలోచిస్తున్నట్టు ఉంటాడు. ఇంకా పక్కన ఒక టెంపుల్ ఉండడంతో టెంపుల్ దగ్గర సౌండ్ వినిపించేసరికి గంట సౌండు, ఇంకా రాజు అయితే యామిని తండ్రితో కూడా ఏమీ చెప్పకుండా గంట సౌండ్ ఎట్నుంచి వినబడుతుందా అని అట్నుంచే బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి గుడి దగ్గర కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండేసరికి ఏమైంది నాయనా అంటూ పంతులు గారు అడగడంతో, నా గతమేమో నాకు తెలియడం లేదు పంతులు గారు, నాకు యాక్సిడెంట్ జరిగింది, నేను గతాన్ని మర్చిపోయాను, నన్ను ఒక అమ్మాయి తీసుకువెళ్ళింది, తను నా మరదలని, తన కుటుంబమే నా కుటుంబం అని చెప్తుంది, నాకు నా మనసుకు అంగీకరణ కావడం లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఇప్పుడు ఆ అమ్మాయితో నాకు పెళ్ళి కూడా కుదిర్చారు, పెళ్ళి కూడా జరగబోతుంది, ఆ అమ్మాయికి నాకు అసలు పరిచయం ఉన్నట్టు, మేమిద్దరం హ్యాపీగా సంతోషంగా క్లోజ్గా ఉన్న గతం కానీ నాకు అసలు ఎక్కడా ఏమీ గుర్తు రావట్లేదు, నా మనసేమో ఈ పెళ్ళికి అంగీకరించట్లేదు, ఏం చేయాలో ఎలా చేయాలో నాకు అర్థం కావట్లేదు పంతులు గారు అని చెప్పి రాజు తన బాధను పంతులు గారికి చెప్పుకునేసరికి, నీ భారాన్ని మొత్తం దేవుడి మీద వెయ్యి నాయనా, అంతా ఆయన చూసుకుంటారు, ఎవరికీ అన్యాయం చేసే మనిషి కాదు, నువ్వింత బాధపడుతున్నావంటే నీకు అన్యాయం జరగకుండా కాపాడే బాధ్యత ఆయనదే అంటూ పంతులు గారు చెప్పి, ఇదిగో నాయనా ప్రసాదం అనగానే ఇంకా రాజు దేవుడికి దండం పెట్టుకుని ప్రసాదం తింటూ ఉంటాడు. ఈలోపు ఇంటి దగ్గర అపర్ణ ఇంటి దగ్గరే ఉంటే మనసు ప్రశాంతంగా లేదు అత్తయ్య, నేను గుడికి వెళ్ళి వస్తాను అని చెప్పాను. కానీ సరే నువ్వు వెళ్ళు, నాకు వచ్చే ఓపిక లేదు అపర్ణ అని చెప్పాను. కానీ సరే అని అపర్ణ మాత్రమే గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళేసరికి ఇంకా అపర్ణ ఏ గుడికైతే వెళ్తుందో ఆ గుడిలోనే రాజ్ కూర్చుని ఉంటాడు. అపర్ణ వెళ్ళి దైవ దర్శనం చేసుకుని వెనక్కి తిరిగి చూసేసరికి ఒక స్తంభం దగ్గర రాజు కూర్చుని ఉండడంతో నాన్న రాజు అనుకుంటూ అపర్ణ పరుగు పరుగున వెళ్ళి రాజుని తడిమి తన గుండెలకి హత్తుకుంటుంది. ఏమైపోయావు నాన్న, ఎన్ని రోజులు ఏమైపోయావు? ఆ యాక్సిడెంట్ నుంచి కావ్య తప్పించుకుని ఇంటికి వచ్చింది, నువ్వేమైపోయావు రాజ్? నువ్వు ఉన్నావంటూ ఆ పిచ్చిది మాకును నమ్మకంగా చెప్తుంది, వారం నెల రోజుల్లో నిన్ను తీసుకొస్తానంటుంది. నువ్వు ఎక్కడున్నావు రాజ్? నిజంగా నువ్వు బ్రతికే ఉన్నావా? నిన్నే చూసిందా పిచ్చిది, పద రాజ్ ఇంటికి వెళ్దాము అని చెప్పి రాజు చేతిని పట్టుకుంటుంది అపర్ణ. ఇంకా రాజు ఎవరమ్మా మీరు అన్న ప్రశ్న వేయలేకపోతాడు. తన నోటంట కూడా మాట రాలేకపోతుంది. ఎందుకంటే యామిని పట్టుకున్నప్పుడు ఎంతలా తనకు జిగుప్స కలిగిందో అపర్ణ పట్టుకోవడంతో తన ఒంట్లో ఆ స్పర్శకు తల్లి ప్రేమ అన్నట్టుగా అనిపించింది రాజ్కి. తనతో వెళ్తే తన గతం తాలూకు గుర్తులేమన్నా దొరుకుతాయేమోనన్న ఉద్దేశంతో ఇంకా రాజ్ అయితే ఆ చెయ్యి వదిలించుకుని ప్రయత్నం కూడా చేయకుండా తన వెంటే అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంకా కార్లోకి వెళ్ళి కూర్చున్న తర్వాత ఏమయ్యావో ఏంటో, ఈ ప్రసాదం తిను నాయనా అంటూ ప్రసాదం కూడా అపర్ణి తినిపిస్తుంది. రాజు అపర్ణ ఏం చేసినా కాదు చెయ్యను అన్న మాట మాట్లాడకుండా రాజు అయితే అలా చేస్తూనే ఉంటాడు. ఇంటికి తీసుకురావడంతోటే నా కావ్య కావ్య నీ భర్తను తీసుకొచ్చాను, నీ నమ్మకం వమ్ము కాలేదు కావ్య, నువ్వు రాజును చూశాను అని చెప్పావు కదా, రాజు నాకు గుళ్ళో కనిపించాడు, అందుకే రాజును తీసుకుని ఇంటికి వచ్చాను, నీ భర్త తిరిగి వచ్చేశాడు కావ్య, ఇంకా నీకు ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పి ఇంకా అపర్ణ మాట్లాడుతూ ఉండేసరికి కావ్యనా, ఎవరా కావ్య, నాకు గతంలో పెళ్లి జరిగిందా, ఎవరా కావ్య అనుకుంటూ ఉండగానే కావ్య కాస్త పైనుంచి కిందకి దిగి వస్తుంది. రావడంతో అమ్మ కావ్య, రాజు వచ్చేశాడు కావ్య, నీ భర్త తిరిగి వచ్చేశాడు కావ్య అంటూ ఇంకా కావ్య చేతిని రాజ్ చేతిని కలిపేసరికి అప్పుడు అర్థమవుతుంది రాజ్కి, ఈ కళావతి నా భార్య అన్నమాట, అందుకే నా ఇంటికి వచ్చినప్పుడు తనను వదిలి ఉండలేకపోయాను, తన చేతి వంట అంటే నాకు అంత ఇష్టపడ్డాను, తనను చూడకుండా తనతో మాట్లాడకుండా నేను ఒక్క క్షణం కూడా ఉండలేని పరిస్థితికి వచ్చేశాను, అంటే కళావతియే నా భార్య అన్న విషయానికి వచ్చేస్తాడు రాజైతే.
రారా రాజ్ అని చెప్పి, అమ్మ కావ్య వెళ్ళి అన్నం పెట్టి తీసుకురా అమ్మా అని చెప్పాను. కానీ కంచంలో అన్నం పెట్టి తీసుకురావడంతో ఎప్పుడు తిన్నావో ఏంటో, అసలు ఎక్కడికి వెళ్ళిపోయావరా, ఇంత ఫ్యామిలీని వదిలేసావు, మీ డాడీ మీ నానమ్మ అందరూ కూడా నీ కోసం ఎంతలా పరితపిస్తున్నారు అని కూర్చున్నది డైనింగ్ టేబుల్ దగ్గర అపర్ణ, ఇటు రాజ్ మాత్రమే కానీ అందరూ కూడా చుట్టూ నిలబడి చూస్తూ ఉంటారు. ఏంటి రాజ్ ఏమీ మాట్లాడవేంటి, అలా సైలెంట్గా ఉంటావేంటి అంటూ అడుగుతూ ఉంటారు. రాజ్ మాత్రం ఏం మాట్లాడకుండా అపర్ణ వంకే చూస్తూ ఉంటాడు. ఏమైంది నాన్న, ఏం జరిగింది అంటూ అపర్ణ ఏదో చిన్న పిల్లవాడిని అడిగినట్టుగా అడుగుతూ ఉంటుంది అపర్ణ. ఇంకా రాజ్ మాత్రం ఏం మాట్లాడకుండా అపర్ణ పెట్టే ప్రతి ముద్దకి నోరు తెరుస్తాడు, సంతోషంగా తింటాడు, చుట్టూ చూస్తాడు. వాళ్ళంతా కూడా నా రిలేటివ్స్ అన్నమాట. నాకిప్పుడు భావన కలుగుతుంది, ఈ ఇంట్లో నేను ఉన్నట్టు, ఈ ఇంట్లో వాళ్ళని నేను చూసినట్టు నా మనసు కనిపిస్తుంది. నా మనసు నన్ను ఎప్పుడూ మోసం చేయలేదు. ఆ ఇంట్లో వాళ్ళు నాకు తెలియదు కాబట్టే కదా ఆ ఇంట్లో వాళ్ళకి నాకు సంబంధం ఉందని నా మనసు కనిపించలేదు. ఈ ఇంట్లో వాళ్ళు నాకు తెలిసిన వాళ్ళే, అందుకోసమనే నా మనసు వీళ్ళందరినీ చూశాను అన్న భావన నాకు కలిగేటట్టు చేసింది అని అనుకుంటూ ఉంటాడు రాజైతే. ఇంక ఇక్కడ షాపింగ్ మాల్లో యామిని ఇటు వైదేహి ఇద్దరు షాపింగ్ పూర్తి చేసుకుని ఇంకా యామిని తండ్రి ఉన్న చోటకి వస్తారు. డాడీ రామేడి అని చెప్పాను కానీ నాకేం తెలుసు అని చెప్పనేసరికి, అదేంటి డాడీ రామ్ని నిన్ను కదా ఇక్కడికి తీసుకొచ్చాను అనగానే తీసుకొచ్చారు, కానీ రామ్ ఏయో బట్టలు చూసుకుంటున్నాడు కదా అని చెప్పి నేను ఇలా నిలబడ్డాను, రాము ఎటు నుంచి ఎటు వెళ్ళాడో నాకు తెలీదు అని చెప్పి ఇంకా యామిని తండ్రి చెప్పేసరికి రామ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. రామ్ కాస్త అపర్ణతో భోజనం తింటున్నాడు కదా, తింటూ ఉన్న రామ్ కాస్త జోబీలో ఉన్న ఫోన్ తీసి పైకి పెట్టి స్పీకర్ ఆన్ చేస్తాడు. స్పీకర్ ఆన్ చేసేసరికి బావా ఎక్కడున్నావు అని చెప్పాను కానీ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. బావా ఎక్కడికి వెళ్ళిపోయావు బావా అంటూ మాట్లాడేసరికి నేను మా ఇంట్లో ఉన్నాను అని చెప్పి రాజు ఒకే ఒక్క మాట మాట్లాడతాడు. ఆ మాటకే కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నీ ఇంట్లో ఉండడం ఏంటి బావా అనగానే నా ఇంట్లోనే ఉన్నాను యామిని, అది నీ ఇల్లు, మీ అమ్మా నాన్నల ఇల్లు, ఇది మా అమ్మా నాన్నల ఇల్లు. మా అమ్మా నాన్న చనిపోయారని చెప్పావు కదా, మరి మా అమ్మ నాకు అన్నం తినిపిస్తుంది, ఇదంతా నా కలంటావా నా భ్రమ అంటావా అంటూ రాజు ఫోన్లోనే చురకలు అంటిస్తూ ఉంటే యామినికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏంటి బావా ఏం మాట్లాడుతున్నావు అనగానే నేను నిజమే మాట్లాడుతున్నాను, నా తల్లిదండ్రుల ముందు నా కన్న తల్లి నాకు భోజనం తినిపిస్తూ ఉంది, నా భార్య కూడా ఇక్కడే ఉంది అని చెప్పి ఇంకా రాజు చెప్పడంతో యామినికొక్కసారిగా గుండాగినంత పనవుతుంది. అంటే రామ్కి కన్ఫామ్గా గతం గుర్తొచ్చేసింది అని చెప్పి ఇంకా యామిని కాస్త ఏం చేయాలో అర్థం కాక సడన్గా ఫోన్ కట్ చేస్తుంది. ఏమైంది బేబీ, ఎక్కడున్నాడంట అని చెప్పాను కానీ రాజుకి గతం గుర్తొచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళ అమ్మతో అన్నం తినిపించుకుంటున్నాడు. నా పెళ్ళి జరగదు, ఇంకా నాకు రాజు దొరకడు అని చెప్పి ఇంకా యామిని కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.